తెలుగుదేశం పార్టీ కడపలో మహానాడు సభ నిర్వహణ చేపట్టిన నేపథ్యంలో ఆర్టీసీ బస్సులను మహానాడుకు వెళ్లే వారికి అధిక శాతం కేటాయించడంతో సాధారణ ప్రయాణికులు గమ్యస్థానాలకు చేరుకోవడానికి బస్సులు లేక తీవ్ర ఇక్కట్లను ఎదుర్కోవడం జరిగిందని ఆర్టీసీ అధికారులు ప్రయాణికుల సౌకర్యాలను దృష్టిలో ఉంచుకుని బస్సులను పునరుద్ధరించాలని ప్రయాణికులు కోరుతున్నారు.
ఇట్లా మహానాడుకు బస్సులు పోయినాయి, ఆర్టీసీ బస్సులన్నీ. ఇక్కడ జనాలు ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే అన్ని మహానాడుకు పోయి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రయాణికులు. కొన్ని బస్సులు నుంచి కొన్ని బస్సులు తీసుకుపోయి సరిపోవు. సరిగ్గా సెవెంటీ ఫైవ్ శాతం బస్సులన్నీ తీసుకుపోయారు. ఇక్కడ ఉంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తిరుగుతున్నాయి. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
మహానాడుకు పోయిన బస్సులు దండిగా ఉన్నాయి కాబట్టి ప్రజలు ఎక్కడైనా పోవాలంటే ప్రయాణికులకు ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ బస్సులు లేవు. మహానాడు ఎఫెక్ట్ అయింది. బస్సులు అన్ని నూటికి ఎనభై పర్సెంట్ పోయినాయి బస్సులల్లా. ఇరవై పర్సెంట్ మాత్రమే ఉండేది బస్సులు. ప్రజలకు ఇబ్బంది ఉందిలా. ఏమంటే అవసరమా ఏమన్నా ప్రజలకు అవసరమా మహానాడు?
మహానాడు మీటింగ్ ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి అన్ని బస్సులు పోయినాయి కాబట్టి ఇక ప్యాసింజర్కు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి డిపో మేనేజర్ గారు త్వరగా బస్సులు వేయాలని మనవి చేస్తున్నాం. అన్ని మహానాడుకు బస్సులు పంపించారు. ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతుంది. కానీ ప్రజలు కూడా చూసుకోవాలని మనవి చేస్తున్నాం.
ధరలు కావాలి చేస్తున్నారంట.